ఒక్కరి కొరకు అందరం, అందరి కోసం ఒక్కరుగా కలిసి నడిచిన ఉద్యమ ప్రస్థానం TSUTF గురుకుల ఉపాధ్యాయునికి ప్రశ్నించడాన్ని నేర్పింది. జట్టు కట్టి సంఘం పెట్టి సంఘటితం చేసింది. సమస్యలపై చర్చించే స్వేచ్ఛనిచ్చింది. నిరసన తెలపడాన్ని నేర్పింది. చనిపోయిన కుటుంబాల కన్నీటిని తుడిచింది. ఆత్మగౌరవ పతాకను ఎగరేసింది. ఏం చేయలేదని అడగండి. 2018 ఉద్యోగం వచ్చిన తొలినాళ్ళు సంబరంగా స్కూళ్లకు వెళ్ళిన ఉపాధ్యాయులకు కష్టాలు స్వాగతం పలికాయి. నోరు మెదపలేక, ఉద్యోగాలు చేయలేక తమలో తామే ఏడుస్తున్న ఉద్యోగులకు నేనున్నానంటూ TSUTF చేయందించింది. బయటకు రావడానికి బిక్కుబిక్కుమంటున్న వాళ్ళను వాట్సాప్ గ్రూపుల్లో కలిపింది. సమస్యలు చెప్పుకోవడానికి మార్గాన్ని చూపింది. 2019 జనవరిన TSUTF office వేదికగా అన్ని గురుకులాల టీచర్స్ సమస్యలను విన్నది. న్యాయబద్ధ విన్నపాలను వినతిపత్రంగా మార్చి ప్రతి గురుకుల కార్యదర్శిని కలిసి చర్చలు చేసింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది. ప్రతి అసంబద్ధ నిర్ణయాన్ని ప్రశ్నించింది. కామన్ డైరెక్టరేట్ కావాలని, టైమింగ్స్ మార్చాలని, పని ఒత్తిడి తగ్గించాలని డిమాండ్ చేసింది. స్నేహపూర్వక పని వాతావరణం లేని చోట చొరవ చూపి సమస్యను పరిష్కరించింది. లీవ్ రూల్స్ విషయంలోనైనా, సర్వీస్ రూల్స్ అంశంలోనైనా వచ్చిన అనుమానాలను జీవోలు, ఆధారాలతో నివృత్తి చేసింది. కరోనా లాక్డౌన్లో టీచర్స్ పనిచేయాల్సిందే అన్నప్పుడు అధికారులతో మాట్లాడి గురుకుల ఉపాధ్యాయులు స్కూళ్లకు రావాల్సిన అవసరం లేకుండా చేసింది. కరోనా కాటు వేస్తున్నప్పుడు విద్యా వ్యాసంగం కొనసాగడానికి ప్రత్యామ్నాయాలు ఆలోచించాలని అడిగింది. అందరూ PRC ఫలాలను అనుభవిస్తున్నా గురుకులాలలో అమలు కాని రోజు నల్ల బ్యాడ్జీల నిరసనకు పిలుపునిచ్చింది. పోరాడి PRC సాధించింది. గురుకుల ఉపాధ్యాయుల మరణాలకు చెలించింది. పని ప్రదేశంలో స్నేహపూర్వక వాతావరణం కోసం నిరసనకు దిగింది. ఉపాధ్యాయ లోకాన్నంతా కదిలించింది. వారి కుటుంబాలను పరామర్శించింది. ఆర్థికంగా ఆపన్నహస్తం అందించింది. ఎండాకాలం సెలవులలో క్యాంప్స్ నడపడం విద్యార్థి మనోవికాసానికి మంచిది కాదని సూచించింది. విద్యార్థికి కుటుంబ సంబంధాలు, విశ్రాంతి అవసరమని వివరించింది. పాలిచ్చే తల్లులకు నైట్ స్టేల మినహాయింపు సాధించింది. NPAPతో విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షించి టీచర్ సామర్థ్యాలను బేరీజు వేస్తామంటూ భయభ్రాంతులకు గురిచేసే విధానాన్ని నిర్ద్వంద్వంగా నిరసించింది.
తప్పులను సరిచేసి మార్గదర్శకత్వం చేయాలే కానీ అజమాయిషీ సరికాదన్నది. గురుకులాలన్నింటిలో ఇన్స్పెక్షన్స్తో భయపెట్టే విధానాన్ని మార్చగలిగింది. అడ్మిషన్స్ తక్కువగా ఉన్న మైనార్టీ గురుకుల జేఎల్స్ జీతాలను ఆపేసే ఆదేశాలను వెనక్కి తీసుకునేలా చేసింది. తప్పు లేకుండా ఉపాధ్యాయుని బలి చేసినప్పుడు, సరైన కారణం లేకుండా సస్పెండ్ చేసిన ప్రతిసారి ఉపాధ్యాయునికి అండగా నిలబడింది, ధైర్యాన్ని నింపింది. అందుకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కొందరు బూతులకు తెగబడినా, దాడి చేస్తామంటూ బెదిరించిన అడుగు వెనకకు వేయలేదు. Social welfare, minority welfare, tribal welfare గురుకులాల timings మారేలా పోరాడింది. బీసీ గురుకులాల టైం మార్పు కోసం అధికారులను కలిసింది, మంత్రులను కలిసింది. ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి ప్రత్యేక చొరవతో టైమింగ్స్ మీద నివేదిక కోరుతూ ప్రిన్సిపల్ సెక్రటరీ లెటర్ ఇచ్చేలా చేసింది. ఇందిరా చౌక్లో ధర్నా చేపట్టింది. హక్కుల కోసం నిలబడేలా చేసింది. అధికారులను నిలదీసింది. గురుకుల ఉపాధ్యాయుని గోసను లోకానికి వినిపించింది. ఈనాడు ఆత్మగౌరవంతో నిలబడిన ప్రతి ఉపాధ్యాయుని వెనక TSUTF ఉంది. నిబద్ధతతో వేసే ప్రతి అడుగులో TSUTF. We stand together, we fight together. We are one, we will win.